సో ఇప్పుడు మన కర్మని మన లైఫ్లో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న లైఫ్లోనే మనము మళ్ళీ ఎదురవుతూ వస్తూ ఉంటుందా, లేకపోతే మళ్ళీ జన్మ అంటూ ఉంటే అందులోకి క్యారీ అయ్యి మళ్ళీ మళ్ళీ దాన్ని ఫేస్ చేస్తూ ఉంటామంటారా?
హ్మ్. ఖచ్చితంగా. ఇప్పుడు ఒక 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 విమెన్ లైఫ్లో ఒక ప్యాటర్న్ ఉంది.
హ్మ్.
For example men or women to that matter.
హ్మ్. హ్మ్.
ఏంటి ఆ ప్యాటర్న్ అంటే, ఎవ్రీ టైం వాళ్ళకి ఆ మొమెంట్లోకి వచ్చే వరకు వాళ్ళు అనుకున్నది జరగదు, లేదా జరుగుతూ జరుగుతూ ఆగిపోతుంది.
ఆగిపోతుంది.
Or or so many breakups to be simple.
హ్మ్. హ్మ్.
Okay, ఒక మ్యాన్ ఆర్ విమెన్ లైఫ్లో వాళ్ళకి కావాల్సిన మనిషి దొరికాడు అనుకున్న అనుకోగానే బ్రేకప్.
బ్రేకప్ అయిపోతుంది.
అలాగే they try again, దండయాత్ర అలాగ అవుతూనే ఉంటుంది.
హ్మ్.
సో అది ఎంతవరకు అవుతుంది?
<laughs>
ఏ మొమెంట్లో అయితే మనం నేర్చుకోలేదు అంటే ఏంటి, ఆ పర్సన్ తోటి మనకి ఏం నేర్చుకోవాలి, ఆ లెసన్ అనేది నేర్చుకోవట్లా.
మన హ్మ్.
అది నేర్చుకునే వరకు అది అవుతూనే ఉంటుంది. ఆ ప్యాటర్న్ అనేది రిపీట్ అవుతూనే ఉంటుంది.